హాయ్ అండి, నేను రజియా, Raziya's Healthy Kitchen నుంచి. ఈరోజు మనము వరల్డ్ బిర్యానీ డే స్పెషల్గా మన రెసిపీ వచ్చేసి చికెన్ బిర్యానీ అండి. నాటుకోడి బిర్యానీ చేసుకున్నామండి ఈరోజు. సో ఇది చాలా టేస్టీగా చాలా బాగుంటుందండి. ఈరోజు మనము ఈ నాటుకోడి బిర్యానీతో పాటు చికెన్ కర్రీ కూడా చేసామండి. ఈ చికెన్ కర్రీ ఇందులోకి వీడియో ఎక్కువ అయిపోతుంది కాబట్టి నేను అది డిస్క్రిప్షన్ ఇది లింక్ డిస్క్రిప్షన్లో ఇచ్చానండి. ఈ కర్రీని మీరు డిస్క్రిప్షన్లో చూసి తప్పకుండా మీరు ట్రై చేయండి. సో ఈరోజు మనము ఈ నాటుకోడి బిర్యానీ ఎలా చేయాలో దీని ప్రాసెస్ ఏంటో చూద్దామండి. ఈ నాటుకోడి బిర్యానీ కోసము ఒక కిలో చికెను, ఇది కర్రీ కోసం ఒక హాఫ్ కిలో చికెన్ తీసుకున్నామండి. ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా అల్లం వెల్లుల్లి పేస్ట్ రెడీ చేసుకుందామండి. ఈ అల్లం వెల్లుల్లి పేస్టు మనము నేను ఈ వీడియోని లింక్ డిస్క్రిప్షన్లో పెట్టానండి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇంట్లో మనం ఇలా చేసుకుంటేనే ఫ్రెష్గా బాగుంటుందండి. బయట నుంచి తెచ్చేది అంత బాగోదు, అందులో ప్రిజర్వేటివ్స్ అవి ఉండి అల్లం వెల్లుల్లి పేస్ట్ బయటది బాగోదండి. ఇది ఎలా చేయాలో నేను మొత్తం అంతా డీటెయిల్డ్గా లింక్ డిస్క్రిప్షన్లో పెట్టాను, ఒకసారి చూడండి. ఇప్పుడు మనము బిర్యానీ కోసం తీసుకున్న ఈ కిలో చికెన్ని శుభ్రంగా ఒక రెండు మూడు సార్లు మొత్తం అంతా క్లీన్ చేసుకొని, ఇది నాటుకోడి కదండి, ఇంకొంచెం ఎక్కువే క్లీన్ చేసుకోవాలి. శుభ్రంగా క్లీన్ చేసి ఇలా పక్కన పెట్టుకుందామండి. ఇప్పుడు ఇది మనం బిర్యానీ కోసము మనకు కావాల్సిన కారము, పసుపు, గరం మసాలా, ధనియాల పొడి, ఇలా మిరియాల పౌడరు, జీరా పౌడరు, ఇలా కొన్ని స్పైసెస్ ఇవన్నీ తీసుకున్నామండి. ఈ స్పైసెస్ వచ్చి యాలకులు వచ్చి ఒక పదిహేను యాలక్కాయలండి, జాపత్రి ఒక మూడు జాపత్రి అండి, స్టార్ ఫ్లవర్ వచ్చి ఒక ఎనిమిది, మూడు మరాఠీ మొగ్గలు, వన్ టేబుల్ స్పూను షాజీరా, వన్ టేబుల్ స్పూను లవంగాలండి, ఒక ఫిఫ్టీన్ టు సెవెంటీన్ పీసెస్ వరకు ఇలా దాల్చిన చెక్క, ఒక గుప్పెడు జీడిపప్పు తీసుకున్నానండి. ఇప్పుడు ఈ చికెన్ని మనము శుభ్రంగా కడిగేటప్పుడే ఒక టూ టేబుల్ స్పూన్స్ సాల్ట్ వేసి నేను మిక్స్ చేసి ఉంచుకున్నానండి. సో ఇప్పుడు దీన్ని ఒక వన్ టేబుల్ స్పూను పసుపు వేసుకుందామండి. వన్ టేబుల్ స్పూన్ పసుపు, టూ టేబుల్ స్పూన్స్ కారం అండి, ఒక టూ టేబుల్ స్పూన్స్ గరం మసాలా. ఇది మనం ఇంట్లో చేసిన గరం మసాలా అండి. జాజికాయ, జాపత్రి, లవంగాలు, యాలకులు, స్టార్ ఫ్లవర్, మిరియాలు, షాజీరా ఇవన్నీ కలిపి మిక్సీ చేసుకున్న పౌడర్ అండి ఇది. ఇప్పుడు ఇది దీంట్లోకి ఇంకొక వన్ టేబుల్ స్పూను ధనియాల పొడి అండి, ఒక హాఫ్ టేబుల్ స్పూను జీరా పౌడరు, ఒక హాఫ్ టేబుల్ స్పూను ఇవన్నీ వేసి ఇప్పుడు దీంట్లోకి ఒక ఫుల్గా ఒక టేబుల్ స్పూను మిరియాల పొడి అండి. మొత్తం ఇదంతా వేసి ఇప్పుడు దీన్ని మిక్స్ చేసుకుందాము. ఇలా మొత్తం అంతా కూడా బాగా కలిసేలాగా, దీన్ని చికెన్కి బాగా పట్టేలాగా మొత్తం అన్నీ కూడా ఈ డ్రైస్ అన్నీ బాగా కలిసేలాగా ముందు మిక్స్ చేసుకోవాలండి. ఇలా మొత్తం అంతా కూడా మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో మనం తీసి పెట్టుకున్న వన్ లెమన్ జ్యూస్ అండి. మనం తీసుకున్న కేజీ చికెన్కి వన్ లెమన్ తీసుకున్నాము. ఆ లెమన్ జ్యూస్ని ఇందులో వేసి మిక్స్ చేసుకుందామండి. ఇప్పుడు ఈ జ్యూస్ అంతా కూడా ఇందులో వేసి ఈ ముక్కలకి బాగా పట్టేలాగా మిక్స్ చేసుకుందాము. ఇలా మొత్తం అంతా కలుపుకున్న తర్వాత ఇప్పుడు మనం తీసి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి. బయట దొరికే అల్లం వెల్లుల్లి పేస్ట్ అసలు ఘాటు ఉండదు, ప్రిజర్వేటివ్స్ కూడా ఉండి బిర్యానీ కూడా అంత టేస్టీగా ఉండదండి. ఇలా మనం ఇంట్లో చేసుకో పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ని ఇలా టూ టేబుల్ స్పూన్స్ ఫుల్గా వేసి దీనికి మిక్స్ చేసి పెట్టుకుందాము. ఇలా మొత్తం అంతా కూడా దీనికి పట్టేలాగా మిక్స్ చేసుకొని ఇప్పుడు దీన్ని మనము ఒక హాఫ్ అన్ అవర్ దీన్ని పక్కన పెట్టుకుందామండి. ఈరోజు మనం చేసే బిర్యానీ కోసం నేను వన్ కిలో బాస్మతి రైస్ తీసుకున్నానండి. ఇది దావత్ రైస్ తీసుకున్నాను ఈరోజు. ఏ రైస్ అయినా పర్వాలేదండి, మనం వండే విధానం పర్ఫెక్ట్గా ఉంటే రైస్ చాలా బాగా వస్తుందండి. సో ఇలా నేను ఒక టిన్నుతో రైస్ తీసుకున్నానండి ఫుల్గా. వాటర్ మెజర్ చేసుకోవడానికి పర్ఫెక్ట్గా ఉంటుందని నేను ఇలా టిన్తో మెజర్ చేసుకుంటున్నాను. సో ఇలాగ ఫుల్గా ఒక టిన్ తీసుకొని దీన్ని శుభ్రంగా ఒక రెండు మూడు సార్లు శుభ్రంగా కడిగి పెట్టుకుందామండి. ఇలా దీన్ని శుభ్రంగా కడిగి ఒక వన్ అండ్ హాఫ్ అవర్ దీన్ని పక్కన పెట్టుకుందామండి. వన్ అండ్ హాఫ్ అవర్ పెడితే సరిపోతుంది. సో ఇప్పుడు మళ్ళీ మనము ఇందాక మ్యారినేట్ చేసుకున్న చికెన్లో ఒక హాఫ్ అన్ అవర్ అయిందండి. ఇప్పుడు ఇందులోకి నేను త్రీ టేబుల్ స్పూన్స్ నెయ్యి వేస్తున్నానండి. ఒక త్రీ టేబుల్ స్పూన్స్ నెయ్యి వేసి దీన్ని బాగా మిక్స్ చేసుకుందాము. ఇదంతా నెయ్యి అంతా కూడా దీనికి పట్టేలాగా. ఈరోజు నేను దీన్ని కౌ కౌ గీ వాడుతున్నానండి, అంటే ఆవు నెయ్యి. సో మామూలు నెయ్యి అయినా పర్వాలేదు. సో దీన్ని వేసి బాగా మొత్తం అంతా కలిసేలాగా కలుపుకొని ఇప్పుడు ఇందులోకి పావు లీటరు కర్డ్ అండి. కేజీకి పావు లీటర్ పెరుగుంటే కరెక్ట్గా సరిపోతుంది. సో ఒక పావు లీటర్ పెరుగేసుకొని దీన్ని బాగా మిక్స్ చేసుకొని ఇప్పుడు దీన్ని మనం వన్ అవర్ దాకా పక్కన పెట్టేసుకుందామండి. ఒక వన్ అవర్ మ్యారినేట్ చేస్తే సరిపోతుంది. సో దీన్ని పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు స్టవ్ పై మనం ఒక డేక్షా పెట్టి ఇందులోకి వాటర్ పోసుకుందామండి. మనం ఒక టిన్ను రైస్ తీసుకున్నాం కదండి, ఇదే టిన్నుతో నేను ఫైవ్ టిన్స్ వాటర్ వేసుకున్నానండి. వాటర్ క్వాంటిటీ ఎక్కువగా ఉంటేనే రైస్ చాలా చక్కగా పొడవుగా అవుతూ రైస్ చాలా బాగుంటుందండి. ఇప్పుడు ఇందులో మనం తీసుకున్న స్పైసెస్ అన్నీ కూడా సెవెంటీ పర్సెంట్ ఇందులో వాటర్లో వేసుకుందామండి. మిగతాయి కొన్ని ఉంచుకుందాము, మళ్ళీ అది చికెన్ కుక్ చేసేటప్పుడు వేయవలసి ఉంటుంది. ఇలా సెవెంటీ పర్సెంట్ ఇందులోకి వేసుకున్న తర్వాత ఈ స్పైసెస్ అన్నీ కూడా ఇప్పుడు ఇందులోకి మనం సాల్ట్ వేసుకుందామండి. ఒక గుప్పెడు సాల్ట్ వేసుకుందాము. సాల్ట్ చూసి మళ్ళీ మనం కొంచెం లైట్గా సాల్టీగా ఉండేలాగా వాటర్ చూసుకొని కావాల్సితే మళ్ళీ వేసుకోవచ్చు. ముందు ఒక గుప్పెడు సాల్ట్ ఇలా వేసుకుందామండి. ఇప్పుడు ఈ వాటర్ మరుగుతూ ఉంటుంది, దీన్ని ఒక పక్కన పెడదాము. ఇప్పుడు స్టవ్ పై కొంచెం ఆయిల్ వేసుకొని ఇప్పుడు మనం ఆనియన్స్ని ఫ్రై చేసుకుందామండి. ఆనియన్స్ అన్నీ కూడా బ్రౌన్ కలర్ వచ్చేలాగా ఫ్రై చేసుకుందాము. ఈ ఆనియన్స్ ఫ్రై చేసిన ఆయిల్తోనే ఇప్పుడు మనం బిర్యానీలో కూడా వేస్తామండి కుక్ చేసేటప్పుడు. సో ఇలా మొత్తం అన్నీ కూడా బ్రౌన్ కలర్ వచ్చాక పక్కన తీసి పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు స్టవ్ పై ఒక కడాయి పెట్టుకొని దీంట్లోకి ఒక నాలుగు ఇలాంటి గరిటెలతో నాలుగు స్పూన్లు ఆయిల్ వేసుకుందామండి. ఈ ఆయిల్ కొంచెం హీట్ ఎక్కిన తర్వాత ఇప్పుడు మనం మ్యారినేట్ చేసి పెట్టుకున్న చికెన్ని ఇందులోకి వేసి ఇలా మొత్తం అంతా కూడా ఇందులోకి వేసేసి ఇప్పుడు దీన్ని ఒక టూ మినిట్స్ వరకు దీన్ని స్లోగా బాగా మిక్స్ చేస్తూ పచ్చివాసన అంతా పోయేలాగా ఒకసారి ఫ్రై చేసుకుందామండి. దగ్గర అంతా కూడా కలుపుకుందాం ఒకసారి ఒక టూ మినిట్స్ వరకు కలుపుకుందాము. తర్వాత ఇందులోకి మనం ఇందాక ఫ్రై చేసి పెట్టుకున్న ఆనియన్స్ వేద్దామండి. ఇప్పుడు చికెన్ కొంచెం అలా కుక్ అయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం ఆనియన్స్ వేసుకుందాము. మొత్తం ఆనియన్స్ తర్వాత ఇందులోకి మనం పక్కన పెట్టుకున్న పుదీనా ఒక రెండు గుప్పెళ్ళ పుదీనా, తర్వాత ఇందులోకి మనం కొత్తిమీర అండి, ఇందాక మనం కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర కూడా ఇందులోకి ఇప్పుడే వేద్దామండి. మొత్తం కొత్తిమీర ఇంకా పచ్చిమిర్చి అండి, కొత్తిమీర వేసి తర్వాత పచ్చిమిర్చి కూడా ఇందులోకి వేసి ఇప్పుడు మొత్తం అన్నీ కూడా ఒకసారి ఇలా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి ఇందులోకి వేసి ఒకసారి మొత్తం అంతా కూడా బాగా కలిసేలాగా మిక్స్ చేసుకుందాం. ఇప్పుడు ఇలా మొత్తం అంతా కూడా బాగా కలిసేలాగా మిక్స్ చేసుకొని ఇప్పుడు దీన్ని ఇందాక మనం తీసి పెట్టుకున్న స్పైసెస్, జీడిపప్పు ఇవన్నీ కూడా ఇప్పుడు ఈ స్టేజ్లో ఇందులో వేసేద్దామండి. ఇలా మొత్తం అన్నీ వేసి ఒకసారి బాగా మిక్స్ చేసుకుందాము. ఇప్పుడు ఇదంతా కూడా మిక్స్ చేసిన తర్వాత ఇప్పుడు దీనిపై ఒక మూత పెట్టి దీన్ని సిమ్లో పెట్టి ఒక ఫిఫ్టీన్ మినిట్స్ దీన్ని కుక్ చేసుకుందామండి. ఈలోగా పక్కన మనం పెట్టిన వాటర్ కూడా మరిగిపోయిందండి. ఇప్పుడు ఇందులోకి రైస్ ఇలా మొత్తం అంతా రైస్ని ఫిల్టర్ చేసుకొని ఇందులోకి వేసేసుకుందాము. ఇది హైలో పెట్టి రైస్ అంతా కూడా బాగా కుక్ అయ్యేలా చూసుకోవాలి. మనం వాటర్ ఎక్కువ తీసుకున్నాం కాబట్టి రైస్ కూడా సఫిషియెంట్గా బాగా కుక్ అవుతుందండి. సో ఇప్పుడు ఈ స్టేజ్లోనే మనం ఒకసారి సాల్ట్ టేస్ట్ చూసుకుందాము. నాకు కొంచెం ఇంకా సాల్ట్ పడిందండి, మీరు కూడా చూసుకొని ఒకసారి సాల్ట్ లైట్గా వేసుకోండి. సో ఇప్పుడు ఇలా మనం వాటర్ కరెక్ట్గా వేయడం వల్ల రైస్ చాలా పర్ఫెక్ట్గా కుక్ అవుతుందండి. ఫ్రీగా కూడా ఇలా మూవ్ అవుతుంది. వాటర్ తక్కువ వేస్తే అది సరిగ్గా కుక్ అవుతుందండి రైస్. ఇదే మెయిన్ స్టెప్ అండి బిర్యానీ వండేటప్పుడు మనం ఈ వాటర్ని ఎక్కువగా తీసుకోవాలి. సో ఇప్పుడు మనకు రైసు ఇలా కట్ చేస్తున్నప్పుడు చేతికి కట్ అయిపోతే అది ఇంకా కొంచెం కుక్ అవ్వాలండి. ఇది మనకి ఇప్పుడు ఎయిటీ పర్సెంట్ వరకు మనకి రైస్ కుక్ అవ్వాలి. ఎయిటీ పర్సెంట్ కుక్ అవ్వడం అంటే మనం చేతితో పట్టుకున్నప్పుడు కొంచెం అది లైట్గా సాగుతుందండి, పట్టుకోగానే వెంటనే విరిగిపోదు రైసు. సో లైట్గా సాగాలి కాబట్టి ఇలా మనం కొంచెం రైస్ని కొంచెం హై ఫ్లేమ్లో పెట్టుకొని దీన్ని వడగట్టుకొని ఇలా రైస్ పక్కన తీసి పెట్టుకుందామండి. ఇప్పుడు స్టవ్ పై మనకు మరి మన చికెన్ అంతా కూడా కుక్ అయిపోయింది. ఇది ఉడికిపోయిందో లేదో చూసుకొని ఒకసారి ఇలా మొత్తం అంతా కూడా ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలండి. ఈరోజు మనము ఈ బిర్యానీలోకి ఈ వాటర్ ఇందాక మనం వడగట్టి పెట్టుకున్న వాటర్ని కొంచెం వేద్దాము. ఈరోజు మనం ఇందులోకి ఎసెన్స్ వేస్తున్నామండి, బిర్యానీ ఎసెన్స్. కొంచెం టేస్ట్ ఎలా ఉంటుందో చూద్దామని చెప్పి తెప్పించాను. సో యాక్చువల్గా అయితే ఇలాంటి ఎసెన్స్ అవి వేసుకోవడం వల్ల ఆర్టిఫిషియల్ టేస్ట్ వస్తుంది, కానీ సరే ఒకసారి చూద్దాం, ఇది కూడా ప్రయత్నం చేసి చూద్దామని చెప్పి వేస్తున్నాను. సో ఇది అయిన తర్వాత బిర్యానీ టేస్ట్ ఎలా ఉందో మీకు చెప్తాను నేను. సో ఇలా దీంట్లో కొంచెం ఆనియన్స్ వేసుకొని మళ్ళీ ఇప్పుడు ఈ రైస్ అంతా కూడా ఇందులోకి వేసేసుకుందామండి. ఇందాక మనం వడగట్టి పెట్టుకున్న రైస్ అంతా కూడా ఇందులోకి వేసి మొత్తం అంతా కూడా ఇప్పుడు దీన్ని స్ప్రెడ్ చేసుకుందాము. ఇలా ఒకసారి మొత్తం స్ప్రెడ్ చేసుకొని ఇందులోకి కొన్ని ఇందాక పెట్టుకున్న కొన్ని పచ్చిమిర్చి ఆనియన్స్, కొత్తిమీర, కొంచెం పుదీనా, ఇలా కొంచెం ఒక టూ టేబుల్ స్పూన్స్ నెయ్యి వేసుకొని దీన్ని ఇప్పుడు మూత పెట్టి ఒక్క పదిహేను నిమిషాలు మళ్ళీ దీన్ని సిమ్లో పెట్టి వదిలేద్దామండి. పదిహేను నిమిషాల తర్వాత దీన్ని చూద్దాం. ఇప్పుడు ఇలా ఒక ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత దీన్ని ఒకసారి తీసి చూద్దామండి. ఇలా సిమ్లో ఫిఫ్టీన్ మినిట్స్ పెట్టిన తర్వాత ఈ మొత్తం రైస్ని ఇప్పుడు మొత్తం అంతా కూడా స్లోగా ఇలా మిక్స్ చేసుకోవాలండి. ఇలా ఒకసారి మొత్తం అంతా స్లోగా కింద నుంచి ఉన్న చికెన్ని అంతా ఒకసారి పైకి తీస్తూ మొత్తం అంతా కలిసేలాగా, చికెన్ అంతా గ్రేవీ కూడా దీంట్లో బాగా కలిసేలాగా మొత్తం ఒకసారి అంతా మిక్స్ చేసుకుందాము. ఇప్పుడు ఇలా మొత్తం అంతా మిక్స్ చేసుకున్న తర్వాత రైస్ని ఇలా చికెన్ ముక్కలు రైస్తో పాటు పైకి ఇలా కలుస్తూ మూవ్ అవుతూ రావాలండి. సో ఇప్పుడు దీన్ని మనము ఇలా మొత్తం అన్ని మిక్స్ చేసుకొని రైస్ని ఈ విధంగా చేసుకున్న తర్వాత ఇప్పుడు దీన్ని మనం స్టవ్ పైన ఒక ఇలాంటి ఒక రేకు పెట్టుకుందామండి. ఇలాంటి ఒక రేకు పెట్టి దీని మీదకి మనం ఇప్పుడు వండి పెట్టుకున్న డేక్షాని దీనిపైన పెట్టుకుందాము. ఇది దమ్ అవుతుందండి మనకి. ఇప్పుడు దీనిపైన ఇందాక తీసిన డేక్షాని మళ్ళీ వాటర్ డేక్షా కూడా దీని మీద పెట్టేసి ఒక ఫిఫ్టీన్ మినిట్స్ సిమ్లో అలా వదిలేద్దామండి. ఈ ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత మన బిర్యానీ రెడీ అయిపోయిందండి. చాలా మంచి స్మెల్ వస్తూ చాలా బాగుందండి. ఇంతేనండి, మన బిర్యానీ రెడీ అయిపోయింది. సర్వింగ్కి రెడీగా ఉంది. సో ఇప్పుడు దీన్ని మనము ఒక ప్లేట్లోకి తీసుకుందాము. మీకు చూపించడానికి ఎలా కన్సిస్టెన్సీ ఎలా వచ్చిందో చూపించడానికి మీకు దీంట్లోకి తీస్తున్నానండి. చాలా పర్ఫెక్ట్గా చాలా బాగా వచ్చిందండి. ఇది చాలా టేస్టీగా కూడా చాలా బాగుంటుంది. ఇంతేనండి మన బిర్యానీ. ఈరోజు వరల్డ్ బిర్యానీ డే స్పెషల్గా మనం బిర్యానీ చేసుకున్నామండి. ఇది చాలా న్యాచురల్గా చాలా బాగుంటుంది. కాకపోతే ఈరోజు మనము ఇందులోకి బిర్యానీ ఎసెన్స్ మిక్స్ చేసామండి. దీనివల్ల ఏదో ఆర్టిఫిషియల్ టేస్ట్ యాడ్ అవుతున్నట్టుగా ఉంది కానీ ఏమీ అంత ఏమీ డిఫరెన్స్ ఏం తెలియట్లేదండి. కాబట్టి మీరు దీన్ని బిర్యానీలోకి ఆ ఎసెన్స్ యూజ్ చేయవలసిన అవసరం ఏం లేదండి. న్యాచురల్గా మనం స్పైసెస్ అన్నీ వేసుకుని చేసుకుంటేనే చాలా పర్ఫెక్ట్గా చాలా బాగుంటుందండి. ఇంతేనండి మన బిర్యానీ. ఇది తప్పకుండా మీ ఇంట్లో ఇదే ప్రాసెస్లో సేమ్ ఇలానే ఒకసారి మీ ఇంట్లో ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్స్లో తెలియచేయండి. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఈ దీంతో పాటు మనం కర్రీ కూడా బిర్యానీలోకి చేసుకున్నాం. ఇది కూడా లింక్ డిస్క్రిప్షన్లో ఉంది, తప్పకుండా అది కూడా ట్రై చేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందాము. Thanks for watching.